నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదండి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది? చంద్రబాబు వస్తే మేలా, లేకుంటే జగన్ వస్తే మేలా, పవన్ కళ్యాణ్ గారు వస్తే బెటరా?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే మా ఫేవరెట్ హీరో. అండ్ అలాగే తను మొత్తం తన ఉన్నటువంటి పబ్లిక్ సిటీని మొత్తాన్ని వదిలేసుకుని, అండ్ అలాగే తన సినిమాస్ ఎన్నో కోట్లొస్తాయి కదా తనకి. అవన్నీ వదిలేసుకుని తను ఓవరాల్ నార్మల్‌గా ఒక ప్రజలకి హెల్ప్ చేయాలనుకుంటున్నాడు. సో, ఆయనొస్తే బెటర్ అని నా ఒపీనియన్.
అంటే చెప్పండి.
ఎందుకంటే చంద్రబాబుకి ఇచ్చారు ఛాన్స్ ఒకసారి, జగన్‌కి ఒక ఛాన్స్ ఇచ్చారు కదా! పవన్ కళ్యాణ్‌కి కూడా ఒక ఛాన్స్ ఇస్తేనే కదా తను ఏం చేస్తాడు, ఏంటి అనేది తెలిసేది.
అంటే జగన్ గారి పరిపాలన చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏం ఆయన నచ్చలేదంటారా జగన్ గారి పరిపాలన?
అసలేం నచ్చలేదు. ఆయన ఒక్క హెల్ప్ చేసిందేంటి అంటే ఫీ రీయింబర్స్‌మెంట్ అదొక్కటే. పిల్లలకి ఏమన్నా హెల్ప్ చేశాడు అంటే.
అంటే ఉద్యోగాలు ఏం లేవంటారా?
ఆహా! ఏం లేవు.
ఇంకా డెవలప్మెంట్ అంటే IT శాఖ ఇవన్నీ ఏం లేదా ఆంధ్రలో? సరే, మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అలయన్స్ పొత్తు పెట్టుకున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఏం లేదు. పర్లేదు. అంటే ఓకే. ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరూ కలిసి గెలుస్తాను అంటే మాకు ఎలాంటి ప్రాబ్లమ్ కూడా లేదు. కానీ వైఎస్ఆర్‌సీపీ పార్టీ అయితే అసలు రాకూడదు ఆంధ్రాకి.
కానీ ఈసారి 175కి 175 మేమే గెలుస్తామంటున్నారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, దాని గురించి ఏమంటారు?
గెలిచాక అప్పుడు మాట్లాడుకుందాం అయన్నీ. మేము ముందే డైలాగ్స్ చెప్పి కొట్టే రకాలం కాదు. ఏదైనా సత్తాలో చేసి చూపిచ్చి అప్పుడు డైలాగ్స్ కొడతాం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు కదండి, ఒకవేళ వాళ్ళు విజయం సాధిస్తే సీఎం చంద్రబాబు అయితే మేలా, పవన్ కళ్యాణ్ గారు అయితే బెటరా?
ఇద్దరిలో ఎవరైనా పర్లేదు. ఎందుకంటే ఐకమత్యమే కదా! సో, ఎవరైనా పర్లేదు. డిసైడ్ చేసుకునే ఏదైనా చేస్తారు కదా కలిసి అంటే.
సరే అండి, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మీ అభిమాన హీరో అంటున్నారు, ఆయనకి అధికారంలోకి వస్తే ఏపీని డెవలప్మెంట్ చేస్తారా?
చేస్తారు.
మరి తెలంగాణలో ఆయనకి డిపాజిట్లు కూడా రాలేదండి 8 స్థానాల్లో పోటీ చేస్తే, మరి ఆంధ్రలో కూడా ఇదే సీన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకుంటే ఆంధ్ర ఓటర్లు ఆయనకు ఓటేస్తారా?
లాస్ట్ టైమ్ అంటే 5 ఇయర్స్ బ్యాక్ జనసేనకి అందరూ యూతే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఓట్స్ ఉండవు కాబట్టి అందుకే ఆయనకి ఎలాంటి ఓట్స్ రాలేదు. సీట్స్ రాలేదు. ఇప్పుడు మా అందరికి 5 ఇయర్స్‌లో వచ్చేస్తాయి కదా! సగం మందికి యూత్‌కి ఇప్పుడు ఓటర్స్ వస్తాయి. సో, మేమంతా వేసి గెలిపిస్తాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ రాకపోయినా ఆయన మీద ఉన్న అభిమానం అయన్నీ ఏది ఎప్పటికి తగ్గదు.
ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ రావాలంటున్నారు. నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది?
తెలుగుదేశం జనసేన పొత్తు కదా.
అంటే జగన్ గారి పరిపాలన నచ్చలేదంటారా మీకు 4.5 సంవత్సరము?
ఒక్కసారి ఇచ్చారు కదా అవకాశం, అడిగింది ఒక్కసారే కదా అతను, ఒకసారి ఇచ్చేశారు, అయిపోయింది.
అంటే జగన్ గారు రావడం వల్ల ఏమంటే పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ లాభం అనేది వస్తుంది అంటున్నారు. అంటే రూరల్ ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది అంటున్నారు జగన్ గారి పరిపాలన, దాని గురించి ఏమంటారు?
ఏమంటారు, 10 లక్షల పైన అప్పు చేశాడు, అదే రూరల్, అది ఆ అప్పు ఎవరు కట్టాలా, ఎవరు కట్టాడు, రాష్ట్ర బడ్జెట్ ఏమైంది, ఈ అప్పు ఎందుకు తెచ్చావు, దేనికి ఖర్చు పెట్టావు, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల చిల్లర ఉంటుంది కదా వార్షిక బడ్జెట్. ఆ బడ్జెట్ ఎక్కడ పోతుంది? ఈ అప్పు ఏమైతుంది? అంటే నువ్వు ఒకసారి అవకాశం తీసుకొని అప్పులు చేసేదానికైనా ముఖ్యమంత్రి? ఏ ఉద్యోగాలు ఏమైనా ఫిలప్ చేసావా? రోడ్లు వేసావా? దేనికి అన్ని లక్షలు అప్పు అయింది?
సరేనా, అప్పు అంటున్నారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఓకే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చినా కూడా అధికారంలోకి అప్పు ఉంది కాబట్టి రాష్ట్రంని ఎలా డెవలప్మెంట్ చేస్తారు? పోలవరం కట్టాలి, అమరావతి కట్టాలి, అలాగే రోడ్లు వేయించాలి, IT కంపెనీలు తేవాలి. దీని గురించి ఏమంటారు?
అవి సంపద సృష్టించుకోవాలి. అదే ముఖ్యమంత్రి యొక్క తెలివితేటలు, విజన్. ఆ కెపాసిటీ చంద్రబాబుకు ఉందని ప్రతి ఒక్కరు నమ్ముతారు. ఆయన ఇప్పుడు ఇచ్చే పథకాలు కూడా అప్పుల్లో కూరుకుపోయినా మనం ఇవ్వలేము, సంపదను సృష్టించి మనం ఇవన్నీ ఇవ్వాలా. సబ్సిడీలు అంటే ఆ సబ్సిడీలు ఇవ్వాలా ప్లస్ సంపద సృష్టించాలి అన్నప్పుడు ఇండస్ట్రీస్ రావాలా, IT రావాలా, ఎంప్లాయ్మెంట్ రావాలా, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలా, ఇవన్నీ కూడా చేయాలంటే దానికి ఉండాలి, విజన్ ఉండాలి. చంద్రబాబుకు ఉంది.
మరి పవన్ కళ్యాణ్తో పొత్తు ఎందుకు పెట్టుకున్నట్లు? సింగిల్గా పోటీ చేయొచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు.
సింగిల్గా అంటే మన దురదృష్టం ఏంటంటే ఏపీలో ఈ కులాలు మతాలు ఎక్కువ అయిపోయినాయి. మొన్న పోటీ చేసే కదా జగన్కు ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు ఎవరి కులం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి మతం వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ కులంలో మా నాయకుడు ఇప్పుడు ఎంతసేపు ఉన్నా రెడ్లు కమ్మలు అయిపోయారు. వాళ్ళు కూడా కాపు కులస్తులు మావాడు ఒకడు సీఎం అయితే బాగుంటాను కూడా తప్పులేదు. ఇంకా ఆయనకు టైం ఉంది. ఇంకా పవన్
అంటే ఈ 21st సెంచరీలో కానీ కుల వ్యవస్థ అనేది ఇంకా ఉందంటారా మన దేశంలో?
ఉంది. ఇప్పుడు మామూలుగా ఎక్కడ ఉందో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్లో అదే పొద్దున్న అది గీరుకోవడం ఎక్కువైపోయింది. కులగజ్జి అంటారు అది.
అంటే అది మంచిది కాదు కదా కులంతో. అంటే ఇప్పుడు యువతకి ఏం చెప్తారన్నా, యువతకి కానీ కుల పిచ్చి పట్టిందంటారా ఇప్పుడు ప్రజెంట్ యువతకి?
కుల పిచ్చి అనేదాన్ని అంటే ఇప్పుడు యువత ఏంటంటే ఆ సినిమా అనేది రోజులు మా అభిమాని హీరో వాళ్ళ వాళ్ళ ఆ పూర్తిగా లోతుగా ఆలోచన చేసే నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు. స్టడీ వేరు, భవిష్యత్తు గురించి ఆలోచన చేసేది వేరు.
సరే, మళ్ళీ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరి అధికారం లేక ఆంధ్ర ఏ పార్టీ వస్తే డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
తెలుగుదేశం పార్టీ వస్తుంది.
తెలుగుదేశం. ఓకే, thanks అన్న. బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, మరి ఆంధ్రాలో జగన్ గారు వస్తారంటారా, టీడీపీ జనసేన పొత్తు వస్తుంది అనుకుంటున్నారా?
నాకు తెలిసిన వరకు అయితే టీడీపీ వస్తే బెటర్ బ్రో.
అంటే జగన్ గారు ఏం పరిపాలన బాగాలేదంటారా మీరు? డెవలప్మెంట్ ఏం లేదా?
డెవలప్మెంట్ అయితే లేదు బ్రో, టీడీపీ వస్తే కరెక్ట్.
అంటే 4.5 ఇయర్లో అయినా సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దాని గురించి ఏమంటారు?
అది ఇస్తా అని చెప్పి అంటారు కానీ ఏముండదు బ్రో, నార్మల్ ఉండదు బ్రో, లేదంతే.
అంటే యువతకు ఉపాధి అవకాశాలు ఏం లేవంటారు అక్కడ?
అది ఇస్తా అని చెప్పి అంటారు కానీ ఉపాధి అయితే ఇప్పటికైతే మీకు తెలిసిన వరకు అయితే ఇప్పుడు చెప్పండి బ్రో, అసలు ఇక్కడ నుంచి ఉంటుందా బ్రో? ఇక్కడ ఉపాధి అసలు లేదు అసలు ఆంధ్రాలో
అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో?
బ్రో. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చేసి సీఎంగా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంది బ్రో ఆంధ్రాలో. ఇప్పుడు అంటే ఇట్లా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి ఏంటంటే ఇట్లా జాబ్ పర్పస్ కానీ ఇప్పుడు మన ఏమైనా సంక్షేమ పథకాలు ఉంటాయి కదా, వాటిలో కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది.
అలాగే ఇప్పుడు చూసుకున్నాం అనుకో బ్రో, అంటే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాడు కదా బ్రో చంద్రబాబు నాయుడు, దాన్ని మీరు స్వాగతిస్తున్నారు, ఓకే అంటారా?
Okay bro.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పొత్తు విజయం సాధిస్తే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే బెటర్ లేకుంటే చంద్రబాబు నాయుడు అయితే better bro?
Chandrababu bro, Chandrababu Naidu గారు.
Chandrababu. అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం, అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం మనము. ఒకసారి పవన్ కళ్యాణ్కి అవకాశం ఇవ్వచ్చు కదా?
లేదు బ్రో, అంటే ఇవ్వచ్చు కానీ సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితేనే కొంచెం స్టేట్కి కొంచెం హెల్ప్ ఉంటుంది.
గుడ్ బ్రో. ఇక్కడ ఇప్పుడు IT శాఖ అనేది లేదు, ఏం డెవలప్మెంట్ కాల ఆంధ్రలో. అలాగే రోడ్లు సరిగ్గా లేవు, పోలవరం అలాగే ఉంది, అమరావతి అలాగే ఉంది. ఇన్ కేస్ చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకం మీకుందా?
చేస్తారు బ్రో, పక్కా అది చేస్తారు.
పక్కా చేస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నాడు కదా, దాని గురించి ఏమంటారు?
లేదు బ్రో, అట్లా చెప్తారు మాటలు అవి అంతే, ఈ మాటలు అవి అంతే.
అలాగే 175కి 175 స్థానాల్లో గెలుస్తామంటున్నాడు.
గాల్లో మెడలు కడితే ఎట్లా బ్రో, చెప్తారు అంతే అన్నీ.
ఫైనల్గా 2024లో మీరు ఏ పార్టీ ఆంధ్రలో అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.